నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం ఏప్రిల్ 22వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు 50 సంవత్సరాల తర్వాత కువైట్లో ట్రాఫిక్ చట్టానికి అయితే మార్పులు చేయడం జరిగింది. కొత్త ట్రాఫిక్ చట్టాన్ని కువైట్ ప్రభుత్వం తీసుకుని వచ్చింది. అలాగే కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం తీసుకుని వచ్చిన తర్వాత చాలా మంచి లాభాలు, మంచి ఫలితాలు కూడా వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే, కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత రోజువారీ ప్రమాదాలు కేవలం 6 ప్రమాదాలకు తగ్గాయని చెప్పేసి, అంటే ప్రతిరోజు మనం కువైట్లో చూసుకుంటే సగటున 40 రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అవి 34 తగ్గి ప్రస్తుతం 6 మాత్రమే నమోదవుతూ ఉన్నాయని చెప్పి, కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రజల్లో చాలా మార్పు కనిపిస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే గల్ఫ్ దేశాలలో డ్రైవింగ్ లైసెన్సులను తక్షణమే జారీ చేసే ఏకైక దేశంగా కువైట్ నిలిచిందని చెప్పేసి, ట్రాఫిక్ ఉల్లంఘనను కోర్టుకు పంపి న్యాయమూర్తులు నేరారోపణను నిర్ధారించినట్లయితే ఉల్లంఘించిన వారికి విధించిన జరిమానా రెట్టింపు అవుతూ ఉంది, జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు గుర్తుంచుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కొత్త ట్రాఫిక్ చట్టం ప్రజల సంక్షేమానికి, డ్రైవర్ల భద్రతా రక్షణ కోసం, అలాగే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు, వాళ్ళ యొక్క ప్రాణాలను రక్షించేందుకు కువైట్ ప్రభుత్వం కొత్త ట్రాఫిక్ చట్టాన్ని తీసుకుని వచ్చింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కొత్త ట్రాఫిక్ చట్టాలను పాటించాలన్నా, లేకపోతే భారీ జరిమానాలు, ఒకవేళ కోర్టుకు రెఫర్ చేస్తే కానీ జైలు శిక్ష మరియు జరిమానా రెండూ పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.